Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Vvr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu sarees చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు all over India free shipping చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. వీళ్ళే సొంతంగా తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, V V R handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి మీకు.
హాయ్ అండి, నమస్తే అండి. మాది మంగళగిరిలో Vvr handlooms అండి. మేము మొదటి నుంచి హ్యాండ్లూమ్ మగ్గాల మీద తయారు చేసిన వెరైటీస్ చక్కటి చక్కటి డిజైన్లతోటి చాలా పూర్వకాలం నుంచి మా పెద్దవాళ్ళు కానీ మనం కానీ ఆ వెరైటీస్ని మెయింటైన్ చేసి హ్యాండ్లూమ్ ఐటమ్నే కస్టమర్లకు అందిస్తున్నాము. అంతకుముందు హోల్సేల్ ప్రైజులు హోల్సేల్ రేట్లుగా చక్కగా ఇచ్చేవాళ్ళము. ఇవాళ హోల్సేల్ షాపులకే ఇచ్చేవాళ్ళం అండి. ఇవాళ వచ్చేసరికల్లా మన మంగళగిరి ఆలోచనతోటి మనం సొంతంగా పెద్ద షాప్ ఒకటి ఓపెన్ చేసుకొని మనం తయారు చేసిన డిజైన్లు, మనం తయారు చేసిన sarees మనమే చేతి మీదగానే అమ్ముకోవాలి, ఒక రీజనబుల్ ప్రైస్ మన కస్టమర్లకు ఇవ్వాలి అని చెప్పేసి మనం Vvr handlooms అని చెప్పేసి మేము ఇక్కడ మేము నడుపుతున్నామండి. ఈ ఐటమ్ వచ్చేసరికల్లా ప్రతి శారీ కూడా మనం సొంతంగా తయారు చేసుకుంటాము. ప్రతిదీ వేవర్ తోటి మనం మన సొంత షెడ్లు మా దగ్గర ఎప్పటి నుంచో ఉండే కాబట్టి ఆ షెడ్లు ఆ వర్కర్లతోటి మనం చక్కటి డిజైన్లు తయారు చేపిస్తుంటాము. చాలా వెరైటీస్ చాలా డిజైన్లు తయారు చేపిస్తామండి. ఇప్పుడు కాలానుకూలంగా మనం mangalagiri pattu sarees లైట్ వెయిట్ తోటి తయారు చేసే వెరైటీస్ వచ్చినాయి కాబట్టి ఆ వెరైటీయే తయారు చేపిస్తున్నామండి. ఒకప్పుడు డ్రెస్ మెటీరియల్ తయారు చేయించాము. ఒకప్పుడు పట్టుబడి sarees అని చెప్పేసి నలభై నెంబరు, అరవై నెంబరు, ఎనభై నెంబర్ వెరైటీస్, జరీపేట ఏడు గజాల చీరలు కానీ అట్లా వెరైటీస్ వెరైటీస్ గుంటూరుపేట sarees అని చెప్పేసి అట్లా చేయించాము. తర్వాత వచ్చేసరికి ఎక్స్పోర్ట్ క్వాలిటీ డ్రెస్ మెటీరియల్ తయారు చేయించాము. ఇప్పుడు వచ్చేసరికి mangalagiri pattu sarees తయారు చేపిస్తున్నామండి. గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా మేము అట్లా వెరైటీస్ ఎప్పటికప్పుడు కాలానుగుణంగా మార్చుకుంటా వచ్చి కస్టమర్లకు మంచి వెరైటీస్ అందిస్తున్నాము. ఏ వెరైటీకి ఆ వెరైటీ, ఏ రేటుకి ఆ రేటు మనం రీజనబుల్ ప్రైజ్లో ఇవ్వాలి. ఫస్ట్ మంచి క్వాలిటీ అందించాలి. ఎప్పటి నుంచో మనం తయారు చేసేవాళ్ళం. ఇవాళ అయ్యో మనకు వచ్చి పడాల్సిన పని ఏం లేదండి. మనకు వచ్చేసరికల్లా వెరైటీ వచ్చేసరికల్లా మంచి వెరైటీ ఇవ్వడం మా ఆలోచన. చూడండి, నేను వచ్చేసరికల్లా వైట్ శారీని మనం మొగ్గ మీద తయారు చేసి ఇలా డిజైన్ చేస్తామండి. ఈ డిజిటల్ శారీ అంటామండి దీన్ని మనం వచ్చేసరికల్లా. ఈ వెరైటీలో మనం యాభై అరవై చీరలు తయారు చేసామంటే యాభై అరవై డిజైన్లు ఉంటాయండి మన దగ్గర. డిజైన్కి ఒక చీర లెక్క తయారు చేయటం అనేసరికల్లా మనం ఏది కావాలంటే తయారు చేసుకోవచ్చండి. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి, నేను చూపిస్తాను చూడండి. ఏదమ్మా చూడండి, ఈ డిజైన్ ఎంత బాగా ఉందో. మంచి కంచి బార్డర్ తోటి వైట్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ లాగా వేయించామండి. లైట్ లవెండర్ వంగ పువ్వు కలర్ తోటి కంచి బార్డర్ కూడా చూడండి, కంచి బార్డర్ వస్తుంది అనమాట. ఇటు పైన స్మాల్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలకి మనం మొగ్గం మీద తయారు చేసిన కంచి బార్డర్ శారీని మాత్రమే మనం కస్టమర్లకు అందిస్తున్నామండి. చాలా బాగుంటుంది అనమాట. మనం కట్టుకున్నా కూడా వాష్ చేసినా కూడా ఏమవదండి. ఎన్ని వాష్లు అయినా సరే మా దగ్గర శారీ గ్యారంటీగా ఇస్తాను నేను. చూడండి, వాటిలో కలర్స్ కూడా ఎట్లా ఉంటాయి మా దగ్గర. కంచి బార్డర్లో వస్తాయి, డైమండ్ బార్డర్లో వస్తాయి, రుద్రాక్ష బార్డర్లో వస్తాయి, టెంపుల్ బార్డర్లో వస్తాయి. చూడండి, మంచి మంచి వెరైటీస్, మంచి కలర్ కాంబినేషన్స్ ఇస్తాం అన్నమాట. డిజైన్లు కూడా చూడంగానే నచ్చే విధంగా తయారు చేయించాలండి వెరైటీని. అట్లా తయారు చేయించి డిజైన్లు కూడా అలాగే చేపిస్తాం మనం. చూడండి ఎలా ఉంటాయి ప్రింట్లు కూడా, చాలా మంచి లైట్ వెయిట్ అండి. చక్కని ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇట్లా మనం చూడండి ఫినిషింగ్ కూడా ఎంత బాగా ఉంటుందో. జరీ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. జరీ వాడేదే కాస్ట్లీ జరీ వాడతామండి మనం వచ్చేసరికల్లా. కాస్ట్లీ జరీ వాడతాం కాబట్టి జరీ బార్డర్ కూడా నీట్గా వస్తుంది అనమాట మనకి. జరీ కూడా మనకి ఎప్పుడు మన డ్యామేజ్ అవ్వటం కానీ ఏది ఉండదండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. ప్రింట్ కూడా చాలా గ్యారంటీ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తాము, డిజైన్లు వెరైటీ వెరైటీ డిజైన్లు వస్తాయి. వీటిలో నచ్చిన డిజైన్ మీకు ఏమన్నా నచ్చినట్లయితే నచ్చిన డిజైన్ మీరు స్క్రీన్ షాట్ చేయండి. మేము ఓపెన్ పిక్ పెట్టమంటే ఓపెన్ పిక్ పెడితే మీకు శారీ మొత్తం అర్థమైద్ది. దాన్ని బట్టి మీరు నా దగ్గర బుక్ చేసుకోవచ్చండి వెరైటీని. ఏ శారీ కావాలంటే ఆ శారీ అండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. ఇది చూడండి, గ్రే కలర్ మీద ఎలా డిజైన్ చేయించాము. మంచి లైన్స్ బార్డర్ అనమాట. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ వస్తుందో. దీంట్లో చిన్న బార్డర్ కూడా తయారు చేస్తామండి మనం. స్మాల్ బార్డర్ కూడా, స్మాల్ బార్డర్ వచ్చాక టూ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుందండి. బార్డర్ డిఫరెన్స్ అనమాట. చూడండి చూడండి మంచి మంచి కలర్స్ అనమాట. ఇలా గ్రీన్ కాంబినేషన్లో ఎలా వేసింది అసలు మంచి హాట్ కేక్ లాగా చక్కగా వెళ్ళిపోతుందండి శారీ. ఎవరైనా సరే ఇష్టపడే కలర్స్ అనమాట ఏమైనా సరే. ఈ ఆవుల డిజైన్ కానీ ఇట్లా కౌస్ డిజైన్స్ అంటామండి మనం దాన్ని. చూడండి, వైలెట్ కలర్కి టెంపుల్ బార్డర్ ఇచ్చాం, చాలా బాగుంటుందండి. వీటిలో కూడా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు కూడా లోపల మంచి డిఫరెంట్ కలర్ డిఫరెంట్ తోటి ఉంటుందండి. చూడండి ఇట్లా వస్తుంది అనమాట, పూల పూలతోటి. ఇది మనం డిజిటల్ శారీ, పొట్టు శారీ, డిజిటల్ శారీ అంటామండి. మంగళగిరి పొట్టు శారీ మీద డిజిటల్ డిజైన్ అనమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందలు వస్తుందండి.
మంచి కలర్ కాంబినేషన్ ఇస్తామండి. వీటిలో ఏమన్నా మీకు పది చీరలు ఇరవై చీరలు కావాలన్నా కూడా అడగండి, హోల్సేల్ ప్రైస్గా నేను ఇవ్వగలుగుతాను. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఉందో, మంచి పీచ్ కలర్ అండి, మంచి డిజైన్, సన్న డిజైన్ అనమాట. వీటిలో వచ్చేసరికల్లా చూడండి మీడియం బార్డర్, అంత బార్డర్ వద్దు అనుకునే అమ్మకి స్మాల్ బార్డర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా two hundred rupees three hundred rupees వరకు తగ్గించే ఛాన్స్ ఉంది మా దగ్గర. అట్లాగే తగ్గించి ఇవ్వగలుగుతాం మీకు మేము. హోల్సేల్ ప్రైస్ ఇవ్వడానికి మేము ఎప్పటికప్పుడు మంచి మంచి డిజైన్లు తయారు చేస్తామండి. మా దగ్గర హోల్సేల్ ప్రైజ్ వస్తుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేసి పంపిస్తామండి. మీరు ఏ శారీ కావాలంటే ఆ శారీ మీరు మార్క్ చేసుకోండి, అదే శారీ మేము మీకు పంపించగలుగుతాను నేను. చాలా బాగా ఉంటుంది.
నెయ్యి
చూడండి, లైట్ వంగపువ్వు కలర్, లైట్ ఆనంద్ బ్లూ అండి.
ఆంటీ నెయ్యి అంట కావాలా?
డిజైన్ ఒకటే, కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. వీటిలో చాలా కలర్స్ వస్తాయి అనమాట. ఇంకా మన దగ్గర వస్తే వీటిలో చూడండి ఇట్లా చాలా వెరైటీ డిజైన్లు అనమాట ఇవన్నీ.
అంతమంది.
ఎప్పుడు మాకు అరవై డెబ్బై చీరలు ఉంటాయి, అరవై డెబ్బై మనకి డిజైన్లు వస్తాయి అనమాట వీటిల్లో మనకి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగా ఉందో. చామంతి ఇష్టపడే వాళ్ళకి మంచి గులాబీ పూలతోటి రాణి డిజైన్ వేసామండి. వీటిల్లో రాణి కలర్ తోటి చిలకపచ్చ బార్డర్ పెట్టామన్నమాట. దీనికి లైట్ పచ్చ. ఇది ఇది పొట్టు శారీ అండి, పూర్తి చాలా లైట్ వెయిట్ అనమాట. ఇట్లా మనకి చూడండి, ఇలా పట్టుకున్నామంటే లైట్ వెయిట్ ఉన్నట్లు లెక్కే కదా దానికి అర్థం మనకి. అందుకని చెప్పేసి లైట్ వెయిట్గా నేను వివరంగా మీకు చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల రూపాయలండి మన దగ్గర. రాబోయే ఫెస్టివల్స్కి మంచి మంచి డిజైన్లు తయారు చేపిస్తున్నామండి. రండి, ఒకవేళ షాప్కి రాదలుచుకుంటే మీరు వచ్చినట్లయితే చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట మన దగ్గర. మంచి మంచి డిజైన్లు, మంచి మంచి కాంబినేషన్స్ అందించగలుగుతాం మీకు మేము. ఇవన్నీ ఇవేనండి మన దగ్గర మంచి డిజైన్లు అన్నాను కదండి. చూడండి ఎలాంటి డిజైన్స్ వస్తాయో. ఎప్పటికప్పుడు మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి మన దగ్గర. ఇట్లా సిబోరి ఐటమ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికల్లా సిబోరి ప్రింట్ అంటాం దీన్ని మనం. సిబోరిలో కూడా చాలా డిజైన్లు వస్తాయండి వీటిలో వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి మూడు వేల రెండు వందల రూపాయలు వస్తుందండి. మూడు వేల రెండు వందల రూపాయలకి సిబోరి ప్రింట్ని పొట్టు శారీ మీద, పూర్తి హ్యాండ్లో పొట్టు శారీ మీద మన మంగళగిరిలో తయారైన వెరైటీని ఇలా సిబోరి డిజైన్ చేస్తామండి మనం. అందుకని చెప్పేసి మన దగ్గర రెండు వందలు పెచ్చు ఉంటుంది ఈ వెరైటీ. ఈ వెరైటీ వరకు ఉన్నమాట చెప్తున్నానండి నేను. అయినా రెండు మూడు వందల కోసం ఆలోచించే కస్టమర్ వాళ్ళు ఎవరు లేరు. మంచి వెరైటీ కావాలనే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం మంచి వెరైటీ మీదే సిబోరి మంచి కాస్ట్ తోటి మంచి డైయింగ్ తోటి తయారు చేపిస్తామండి మనం. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. మీకు ఏమైనా కావాల్సి ఉంటే డిజైన్లు మీరు సెలెక్ట్ చేసుకోండి, మేము ఏమంటే కొరియర్ చేసి పంపించగలుగుతాము. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. స్మాల్ బార్డర్ ఉందండి చూడండి. స్మాల్ బార్డర్ వచ్చేసరికల్లా మనకి త్రీ థౌజండే పడుతుంది. పెద్ద బార్డర్ మీద చిన్న బార్డర్ కొద్దిగా తగ్గుతుందండి. జరీ వారం మాకు వర్క్ తగ్గుతుంది, అందుకని చెప్పేసి తగ్గించి చెప్తుంటాము. వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఫ్యాన్సీగా ఇష్టపడే వాళ్ళకి, చిన్న వాళ్ళకి చాలా బాగా ఉంటాయండి ఈ sarees. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు చాలా బాగుండేట్టుగా తయారు చేపిస్తాం. మంచి మంచి డిజైన్లు వేపిస్తామండి వీటిల్లో మనం.
ఇది చూడండి, లవెండర్లో ఎలా డిజైన్ చేపించాము మనం. మంచి డిజైన్ ఇది, చక్రాల డిజైన్ అంటాం దీన్ని మనం. చూడండి లోపల డిజైన్ ఎంత బాగా ఉందో. వంగపు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఇట్లా వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఈ sarees అన్ని డిజైన్లు డిజిటల్స్ కానీ సిబోరి ప్రింట్లు కానీ మనం పూర్తి వైట్ శారీ మనం పొట్టు చీర తయారు చేయించి మొగ్గం మీద మనం దీన్ని డైయింగ్ చేపిస్తాం. మళ్ళీ రీడైయింగ్. ఈ సిబోరి వచ్చేసరికల్లా మనం నాలుగు సార్లు డైయింగ్ చేయించాలండి. ఈ డిజిటల్ కాస్ట్ పెరగడానికి కారణం ఏంటంటే డైయింగ్ శారీ చేయించండి. ఇది మనకు పది సార్లు చేయాలి దీనికి వర్క్. కనీసం వన్ వీక్ నుంచి టెన్ డేస్ పడుతుంది దీని వర్క్ మనకి. అందుకని చెప్పేసి మనం ఇది నాలుగు వేల ఐదు వందలు, ఇది వచ్చేసరికల్లా మూడు వేల రెండు వందలు అండి. వీటిలో నచ్చింది మీరు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తారు, మేము వెంటనే కొరియర్ చేసి పంపిస్తాము. ఇది చూడండి, మనకు మంచి రాణి కలర్లో టమాటా మిక్స్ చేసి మనం టమాటా కలర్ రాణి కలర్ మిక్స్ చేసిన కలర్ అండి. ఇది మనకు వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది. సింపుల్గా గ్యాప్ బార్డర్ అనమాట. ఇది మనకి హెవీ బార్డర్ కాకోకుండా హెవీ బుట్ట కాకోకుండా సింపుల్ బుట్టతోటి రిచ్ పళ్ళతోటి చేసామండి మనం ఈ వర్క్. ఇది చూడండి, బార్డర్ ఇటు అటు వైట్గానే వస్తుందండి మనకి. సమాన బార్డర్ కావాలని అమ్ముకునే అమ్మకి చాలా చక్కగా యూజ్ అవుతుందండి ఈ శారీ మనకు వచ్చేసరికల్లా. చూడండి బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి మనకి, ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మన దగ్గర నాలుగు వేల ఐదు వందల రూపాయలు అట్లా వస్తుందండి వెరైటీ. వీటిలో నాలుగు వేల ఐదు వందల్లో కొన్ని కలర్స్, ఐదు వేల ఐదు వందల్లో కొన్ని కలర్స్, ఆరు వేలలో కొన్ని కలర్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ నేను చూపిస్తానండి ఒక వెరైటీ ఒక వెరైటీగా నేను. వీటిలో చూడండి చాలా కలర్స్ వస్తాయి అనమాట. డిజైన్ కూడా చాలా డిజైన్లు వస్తాయండి. ఒకటే ప్రైజ్లో డిజైన్లో డిఫరెన్స్లో కూడా నేను చూపిస్తుంటాం మేము. ఇది చూడండి, స్ట్రైప్ శారీ మొత్తం బార్డర్ కూడా చూడండి స్ట్రైప్ డిజైన్లోనే ఇచ్చామన్నమాట. ఇట్లా కట్టుకునే అమ్మకి ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది. మంచి డార్క్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిల్లో వీటి ప్రైస్ కూడా వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల రూపాయలు అట్లా ఇవ్వగలుగుతాం మనము. ఇది చూడండి బార్డర్ కూడా చూడండి, మంచి కంచి బార్డర్లో ఇచ్చామన్నమాట. డిజైన్ డిఫరెన్స్ అనమాట. పద్మం వచ్చేట్టుగా డిజైన్లో తయారు చేయించేసేసి డాబీ మీద వర్క్ చేయించి ఇట్లా సన్న జరీ అనమాట. ఇది కట్టుకుంటే చాలా లుక్ బాగుండేట్టుగా అనమాట, స్టైల్గా ఉంటారు కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి వెరైటీ ఎంత బాగా ఉంటుందో. కొత్త డిజైన్లు, కొత్త బార్డర్లు, కొత్త బుట్టాలు, మంచి కలర్ కాంబినేషన్ అనమాట మన దగ్గర. ఇలా వెరైటీ వెరైటీ డిజైన్లు వెరైటీ డిజైన్లు ఇస్తామండి. ఇది చూడండి ఇట్లా గ్యాప్ బార్డర్లో ఇచ్చామండి. చాలా బాగా ఇస్తాం అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది. వీటిలో వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు అట్లా పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి మన దగ్గర కావాల్సిన కలర్స్. వీటిలో వచ్చేసరికల్లా ఈ జెరిటోరియాలో కూడా కలర్స్ వస్తాయండి. ఈ స్క్రీన్ షాట్ చేసి వీటిలో కలర్స్ కావాలని మీరు ఏమైనా చెప్పినట్టయితే ఆ కలర్సే నేను మీకు ఫోటోలు చేసి పంపించగలుగుతాను. మీరు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుంటే అదే పంపిస్తామండి. ఒకవేళ మీరు మా షాప్కి వచ్చినా కూడా పర్చేజ్లో వచ్చేసరికల్లా నాలుగు వేల నుంచి పదివేల దాకా మంచి మంచి డిజైన్లు ఉన్నాయండి. పదివేల నుంచి పదహారు వేల దాకా ప్యూర్ పొట్టు బై పొట్టులో కూడా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. లైట్ వెయిట్లో తయారవుతాయండి. మంచి ఫినిషింగ్ చాలా స్మూత్గా చాలా బాగా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా హైలైట్ కలర్స్ దాంట్లో చూపిస్తాను నేను. మంచి వెరైటీస్ చూపించగలుగుతాం. మా షాప్కి వస్తే మాత్రం వివరంగా చూపించగలుగుతాం మేము. ఒకవేళ మీరు చెప్పారంటే దానికి ఆ ఫోటోలు పెట్టండి అన్నా కూడా మేము పెట్టగలుగుతాం. ఇది చూడండి, ఇదొక వెరైటీ అనమాట. ఇది చూడండి, కాంబినేషన్ కూడా ఎంత బాగా ఉందో మనకి చూడరు. మంచి పెసరపచ్చ కలర్కి ఇలా మెజెంటా కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేకల్లా మనకి సిక్స్ ఫైవ్ వస్తుందండి, ఆరు వేల ఐదు వందలు అట్లా వస్తుందండి. చూసి మేము హోల్సేల్ ప్రైస్ చేస్తామండి. మనం వచ్చేసరికల్లా మీకు ఇట్లో డిజైన్లు ఏమైనా కావాలంటే చెప్పండి, మంచి మంచి డిజైన్లు నేను పంపిస్తాను. నేను మీకు సుమారు రేట్లు చెప్తున్నామండి మేము, దాన్ని బట్టి మేము ఇవ్వగలుగుతాం. మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాను, మంచి ప్రైజ్ ఇస్తాను నేను. డిజైన్లు కూడా మంచి డిజైన్లు చేస్తానండి మనం. చూడండి ఇలా వస్తుంది బుట్టా కూడా, చాలా వెరైటీ చాలా బాగా ఉంటుంది అనమాట. నమస్తే అండి, బాగున్నారమ్మా? రండి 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 కూర్చోండి. కానీ ఇది చూడండి వెరైటీ డిజైన్స్ అనమాట. డిజైన్ డిఫరెన్స్లో ఇట్లా వస్తాయండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఏ ప్రైస్కి ఆ ప్రైస్ మనం ఇవ్వడానికి దగ్గర మన దగ్గర హోల్సేల్ ప్రైజ్ ఇస్తాము. ఎందుకంటే ప్రొడక్షన్ దారులు కాబట్టి ప్రైస్ కూడా అనుకూలమైన ప్రైస్ ఇవ్వడానికి మా దగ్గర శారీస్ ఉంటుంది. వీటిలో కలర్స్ వస్తాయండి, చాలా కలర్స్ వస్తాయి అనమాట. వీటిలో డిజైన్స్ చూడండి, ఎలాంటి డిజైన్స్ చూపిస్తాము మేము. మంచి మంచి డిజైన్లు ఇస్తామండి. ఇట్లా ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. డిఫరెంట్ డిజైన్లు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నమాట. బ్లూ పళ్ళు బ్లౌజ్ కానీ, ఎల్లో పళ్ళు బ్లౌజ్ కానీ, ఇట్లా ఎవరికైనా కావాలనుకుంటే ఆ వెరైటీ చూడండి. జరీ కూడా మంచి జరీ వాడతాము, క్లాత్ కూడా చాలా ఫినిషింగ్ ఉంటుంది అనమాట మన దగ్గర. లైట్ వెయిట్లో మనం బుటా వెరైటీస్ కానీ మంచి మ్యారేజ్ సీజన్కి చాలా చక్కటి డిజైన్లు అనమాట. రాబోయే ఫెస్టివల్స్ కూడా చాలా బాగా ఉంటుంది ఐటమ్, చాలా మంచి మంచి ఐటమ్ అనమాట. ఇది చూడండి కలర్ ఎంత డార్క్గా మంచి బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత ఫినిషింగ్ కనిపిస్తుందో శారీ కూడా మన దగ్గర వచ్చేసరికల్లా. బార్డర్ కూడా నీట్గా కనిపిస్తుందండి. అట్లా డిఫరెంట్ బార్డర్లో మనం ఇస్తుంటాం, డిఫరెంట్ కలర్స్ అనమాట. కలర్ శారీస్ కూడా మనం సొంతంగా డైయింగ్ చేయించుకుంటాం కాబట్టి మన దగ్గర కలర్ శారీస్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా టిష్యూ సన్నబుట్ట వస్తుంది చూడండి, టిష్యూ సన్నబుట్ట అండి. ఇవన్నీ మన దగ్గర ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు వస్తుందండి ఈ డిజైన్లో మనకి. వీటిలో కావాల్సిన కలర్స్ మీరు పిక్ చేసుకుని నాకు పంపించండి, మేము ఎమ్మటే కలర్ కాంబినేషన్ మీకు చేసి పెడతాము. కావాలనుకున్న డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి మెజెంటా కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట వీటిల్లో. నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా ఇది బార్డర్ పెద్ద బిగ్ బార్డర్ ఇస్తామండి, పెద్ద బార్డర్ ఇస్తాం. దీంట్లో బార్డర్లో వచ్చేసరికల్లా బుట్ట కూడా వస్తుందండి మనకి. చూడండి నెమల బుట్ట వస్తుంది, సిల్వర్ బుట్ట వస్తుంది, జరీ బుట్ట వస్తుంది. దానికి వచ్చేసరికల్లా మనం ఇది చూడండి కాస్త ఈ డిజైన్ కూడా చక్కగా సెట్ చేసామన్నమాట. ఈ బుట్ట కనిపించే విధంగా డిజైన్ సెట్ చేసాము. ఇది వచ్చేసరికల్లా దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ శారీలోనే మనకి ఎంబోజింగ్ వర్క్ అంటామండి దీన్ని మనం. ఇది డాబీ మీద మన మొగ్గ మీద వస్తుంది అనమాట. హ్యాండ్ వీవింగ్ తోటి తయారు చేయాలి ఈ డిజైన్ మనం. దీని పళ్ళు కూడా ఇట్లా వస్తుందండి, పళ్ళు కూడా లైట్ సిలక పచ్చేస్తాం. బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది అనమాట డిజైన్.
బ్లౌజ్ కూడా డిజైన్ చేసే ఉంటుందండి. దీనికి వేరే వర్క్ మనం ఏం చేయించక్కర్లేదు, వేరే ఎక్స్ట్రా పెట్టుకొని మనం, ఎందుకంటే శారీలో వచ్చే డిజైన్ వర్కే మనకి ఈ బ్లౌజ్లో కూడా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల రూపాయలకు వస్తుందండి. కలర్ కాంబినేషన్ బట్టి మనం మంచి మంచి కలర్స్ ఇస్తాం. వీటిల్లో చాలా బాగా ఉంటుందండి. చూడండి, వీటిలో కలర్స్ కూడా వస్తాయి. మన దగ్గర చాలా కలర్స్ వస్తాయి అన్నమాట. మంచి మంచి కలర్స్ ఇస్తాం, మంచి కాంబినేషన్స్. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగా ఉంటుందో. గోల్డ్ కావాలనే వాళ్ళకి గోల్డ్, రాణి కావాలనే వాళ్ళకి రాణి, ఇట్లా డిఫరెంట్ కలర్స్ తోటి మనం ఇస్తామండి. వెరైటీలు చాలా బాగా ఉంటాయండి మన దగ్గర. కలర్స్ కాంబినేషన్ కూడా చూపిస్తాను చూడండి. మన దగ్గర వచ్చేసరికల్లా డైలీ వేజ్కి కూడా మన దగ్గర చాలా వెరైటీస్ వస్తాయండి. వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు డైలీ యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. ఆఫీస్ పర్పస్ వాళ్ళకి కానీ. లైట్ క్రీమ్ కలర్ చూడండి ఎంత హైలైట్గా ఉంటుందో శారీ, చాలా బాగుంటుందండి. ఇది పార్టీ వేర్కి కానీ, రాబోయే సంక్రాంతి ఫెస్టివల్కి కానీ అట్లా మనం చాలా మంచిగా వెరైటీగా చాలా బాగా లుక్ కనిపించేట్టుగా మనం ఈ వెరైటీని మనం ఇస్తామండి. చాలా బాగా ఉంటుంది అనమాట. కస్టమర్లు కూడా చాలామంది వెరైటీస్ బాగుంటాయి అని చెప్పేసి మన షాప్కి వచ్చి మరీ పర్చేజ్ చేసుకుంటున్నారు. బాటిల్ గ్రీన్లో చూడండి ఎంత చక్కగా ఉందో, డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. లైట్ రంగులో ఎంత నీట్గా కనిపిస్తుందో డార్క్ గ్రీన్లో కూడా మనకు అలాగే నీట్గా కనిపిస్తుంది అనమాట డిజైన్. ఆ డిజైన్ స్వభావం చాలా బాగా ఉంటుందండి. హ్యాండ్ వీవింగ్ తోటి మన మొగ్గ మీదే వస్తుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. చాలా ఫుల్ గ్యారంటీ అండి. శారీ కూడా మనకు వస్తే కల్లా ఫుల్ గ్యారంటీ. దీంట్లో చాలా కలర్స్ వస్తాయండి. ఇట్లా డిజైన్లు చేపించి రెడీ చేసి ఉంచుతామండి. వీటిలో ఏమైనా కలర్స్ కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, ఏమంటే మేము కొరియర్ చేసి పంపిస్తాను నేను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. ఒకవేళ మీరు మా షాప్కి రాదలుచుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు అడ్రస్ పూర్తి వివరం చెప్పగలుగుతాము. గూగుల్లో Vvr handlooms అని చెప్పేసి మీరు చూసినట్లయితే మా అడ్రస్ కూడా వస్తుంది. మన దగ్గర కార్ పార్కింగ్ సౌకర్యము ఉంది. చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా మంచి మంచి డిజైన్లు ఇవ్వగలుగుతాం. చూడండి కాంబినేషన్ కూడా మంచి రేర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇది టమాటాను ప్లస్ రాణి వచ్చేసరికి మిక్స్ కలర్ చేసి ఉంచుతామండి. ఇది ఆ డిజైన్ తయారు చేసే విధానంలోనే ఆ వెరైటీ వస్తుంది కాబట్టి చాలా నీట్గా కనిపిస్తుంది. శారీ కూడా మీకు చాలా బాగా ఉంటుందండి. చూసారండి రండి. హాయ్ అండి, నమస్తే అండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తామండి. చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికల్లా మనం పట్టు క్వాలిటీలోనే మనం ఇది ఓనీగా తయారు చేసామండి. డిజిటల్ని డిజిటల్ ఓనీలాగా ఈ మోడల్ ఇట్లా తయారు చేయించాం ఈ ప్రింట్లో మనం. దీంట్లో వచ్చేసరికల్లా వైలెట్ బార్డర్ ఇచ్చామండి. ఇది చూడండి, మనకి నాలుగు మీటర్లన్నర లెహంగా వస్తుందండి కంచి బార్డర్లో. మనకి నాలుగు మీటర్లన్నర లెహంగా ప్లస్ మనకు వచ్చేసరికల్లా మూడు మీటర్ల ఓనీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మూడు వేల ఎనిమిది వందలు వస్తుందండి మన దగ్గర. మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి ప్యూర్ పొట్టులో మనం పూర్తి లెహంగా టైప్లో మనం తయారు చేసేసి ఇస్తున్నాము. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. కలర్స్ కూడా మంచి మంచి డిఫరెంట్ మోడల్లో ఉంటాయి. రాబోయే ఫెస్టివల్స్కి బాగా చక్కటి డిజైన్లు మనం తయారు చేయించేసి చాలా చక్కగా ఇస్తున్నామండి. రాబోయే క్రిస్మస్కి కానీ, న్యూ ఇయర్కి కానీ, మన సంక్రాంతికి కానీ ఇట్లా మంచి డిజైన్లు చూడండి ఎలా ఉంటుందో డిజైన్. మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగా చక్కగా సెట్ అయిందో ఇది మనకి. ఇది లెహంగా కుట్టించుకొని ఇలా ఓని వేసుకుంటే ఒక కొత్త కలర్గా కనిపించేట్టుగా మనం తయారు చేసామండి వెరైటీని. ప్రతి కలర్ కూడా మంచి కాంబినేషన్లో వేస్తామండి మనం. చూడండి డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట అంతా మన దగ్గర. చూడండి ఎలా ఉంటుందో, ఇలా వస్తుంది. వీటిలో నేను చూపించినట్లు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. అవే వెరైటీ మళ్ళీ మేము మీకు కొరియర్ చేసి ఎమ్మటే పంపించగలుగుతాము. దీని ప్రైస్ వచ్చేసరికి చూడండి, బార్డర్ కూడా ఎంత బాగా ఉందో. బార్డర్ చాలా పిచ్చి బార్డర్లు పెట్టామండి వీటిలో మనం వచ్చేసరికల్లా. చూడండి చాలా పెద్ద బార్డర్ అనమాట. ఇంత పెద్ద బార్డర్లో మనం ఇచ్చేసేసి లెహంగా సెట్ చేసి తయారు చేసామంటే వర్కర్స్ చేత అంత వర్క్ బాగా చేపించేసేసి మనం ఇస్తున్నామండి. ఇది చూడండి, ఇది వచ్చేసరికి దీంట్లో మ్యాచింగ్ వస్తుందండి. డిజైన్ కూడా మంచి ఫ్లోరల్ డిజైను, మంచి లైట్ వెయిట్లో ఉంటుందండి లెహ మనకి ఓని వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి. చాలా బాగా ఉండేట్టుగా మనం తయారు చేసాం. మ్యాచింగ్స్ కూడా చూడండి, మంచి మంచి మ్యాచింగ్లు వస్తాయి అన్నమాట. ఇట్లా చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది అన్నమాట మనకి. చూడండి ఆరెంజ్ కలర్లో చూపిస్తున్నాను. బార్డర్ కూడా చూడండి మంచి గ్రీన్ పాయింట్లో ఇచ్చేసేసి మంచి నెమళ్ళు వచ్చేసేసి త్రీ లైన్స్ లెమన్స్ వచ్చినాయి చూడండి. ఇంత హైలైట్గా తయారు చేస్తాం అన్నమాట మనం. చూడండి ఓని ఇట్లా వస్తుందండి. కాంబినేషన్ చూడండి, మంచి కాంబినేషన్స్ అన్నమాట. ఇట్లా మంచి మంచి కాంబినేషన్లో తయారు చేస్తాం కాబట్టి మన వెరైటీ చక్కగా ముందుకెళ్తుందండి. ఐటమ్ ఏది చూపించినా కూడా బాగా ఉందని రెస్పాండ్ వస్తుంది కస్టమర్ల దగ్గర నుంచి కూడా. చూడండి ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా క్వాలిటీ తయారు చేసాము మనం. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మనం ఈ లెహంగా సెట్ పూర్తి పొట్టు అండి. ఫస్ట్ మనం అనుకోవాల్సింది హ్యాండ్లూమ్ మీద పొట్టు తయారు చేసేసి పొట్టుతో మనం ఇలా డిజిటల్ ఓనీగా తయారు చేయించామండి. sarees ఎలా తయారు చేపిస్తామో ఓనీ కూడా అలాగే చేపిస్తామండి. ఓనీ మూడు మీటర్లు వస్తుంది. శారీ వచ్చాకల్లా మనకి సిక్స్ థర్టీ అట్లా వస్తుందండి డిజిటల్లో. చూడండి ఎలా ఉందో, ఈ ప్రింటే చాలా హైలైట్ అండి మనకి. ఇది చాలా బాగుంటుందండి దీంట్లో మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగుందో ఓనీ కూడా లైట్ రంగుకి లైట్ మ్యాచింగ్ బాగా ఉండేట్టుగా తయారు చేస్తామండి మనం. ఈ లైట్కి లైట్ ఇచ్చామని అనుకోవద్దండి. ఈ ఫ్లవర్స్ ఇట్లా ఈ సిలకలు వచ్చి దీనికి హైలైట్ అండి మనకి. లెహంగాకి వచ్చేసరికల్లా ఈ బార్డర్ హైలైట్, అట్లా లుక్ చాలా బాగుండేట్టుగానండి మనం. ఒక్కోసారి పదివేల రూపాయలు పొట్టు లంగా వేసినా కూడా మనకి అంత లుక్ రాదండి. వీటికి అంత లుక్ వస్తుంది అనమాట. చూస్తానికి కూడా చాలా బాగుంటుంది డిజైన్ కానీ మ్యాచింగ్ కానీ కలర్ కానీ. చూడండి మెరూన్కి ప్యూర్ మ్యాంగో కలర్, మంచి డిజైన్ చేయించాం వీటిలో మనం.
ఇట్లా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర వీటిల్లో. ఇప్పుడు దాదాపు మీకు పది పదిహేను కలర్స్ చూపించానండి. ఇంకా వేరే కలర్స్ చాలా వస్తాయి మా దగ్గర. ఇది చూడండి, మనకి రాయల్ బ్లూలో రెడ్ బార్డర్ వచ్చాము. రెడ్ బార్డర్లో కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చామో మనం. ఇది చూడండి ఇట్లా వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్, కంచి బార్డర్లోనే బాటిల్ గ్రీన్. దీనికి వచ్చాక లైట్ రంగు ఓని అండి. ఓని కూడా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది, చాలా బాగుండేట్టుగా అనమాట. ఇలా వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ ఏమైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ చేయండి, నేను ఎమ్మటే పంపిస్తాను. ఇవి కాకోకుండా మన దగ్గర శారీస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. పొట్టులో మన దగ్గర వచ్చేసరికల్లా ఇది ఇంకో వెరైటీ లెహంగా సెట్ కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు తయారవుతూ ఉంటుంది. మన దగ్గర డిజిటల్ sarees కానీ, సిబోరి sarees కానీ, పొట్టు sarees కానీ, లైన్స్ కానీ, గడిచెక్కు కానీ, స్మాల్లో రెండు వేలు రెండు వేల ఒక్క వందలో కూడా పొట్టు sarees కానీ, ఇట్లా వెరైటీ డిజైన్స్ చాలా బాగా తయారవుతాయండి. చూడండి పైతాని ప్రింట్లో కూడా ఎలా ఇచ్చామో మనం డిజైన్, చాలా చక్కటి డిజైన్లు ఇస్తామండి. శారీ చూసారని అంటే మనకు బాగుంది ఇది తీసుకుందాం అనిపించేట్టుగా మనం తయారు చేస్తాం అన్నమాట. ఇది చూడండి వంకాయ కలర్లో పైతాని ప్రింట్లో వేసాం మనం. ఇది ఈ విధంగా మనం తయారు చేసి క్వాలిటీలని మనం చక్కటి డిజైన్లు ఇస్తాము, చక్కటి కలర్స్ ఇస్తాం అనమాట ఎప్పటికప్పుడు. ప్యూర్ పొట్టులోనే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. దీంట్లో వీటిలో కలర్స్ కూడా వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. వాటిలోనే మనం వచ్చేసరికల్లా ఇట్లా రుద్రాక్ష బార్డర్ లాగా ఇచ్చేసేసి గడి చెక్కులాగా కూడా ఇచ్చామండి. ఎప్పటికప్పుడు రేంజ్ అనుకూలం, మంచి మంచి కలర్స్ అట్లా వెరైటీగా ఇవ్వటమే మన ప్రత్యేకత అండి. రుద్రాక్ష బార్డర్లో సన్న టిష్యూ లాగా వచ్చుద్దండి ఇది. ఇంకా ఇవి కాక చాలా మోడల్స్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. చాలా బాగా ఉండేట్టుగా తయారు చేస్తామండి మనం. ఇది చూడండి మనకి స్మాల్ బార్డర్లో కూడా టెంపుల్ వచ్చుద్దండి. మరీ స్మాల్ కాదండి, స్మాల్ బార్డర్ అంటే ఎంత బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్. ఇది డబుల్ బార్డర్ వస్తుందండి, ఇది మీడియం బార్డర్ అనమాట. దీంట్లో వచ్చిన టెంపుల్ బార్డర్ ఇది చూడండి. ఇది రెండు వేల ఐదు వందల రూపాయలండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. పూర్తి హ్యాండ్లూమ్ మంగళగిరి ఐటమ్ మాత్రమే వాడండి కస్టమర్లు ఎవరైనా సరే. మరి క్వాలిటీ మాత్రం నెంబర్ వన్గా ఉంటుందండి. ఇది చూడండి మేడం గారు, గడి చెక్కు వస్తుందండి. బార్డర్ స్మాల్ బార్డర్ లాగా ఇచ్చేసేసి మీడియం బార్డర్ ఇక్కడ అంచు మలుపు చెక్కు లాగా పెట్టి ఇట్లా గడి చెక్కు పెట్టామండి. ఇది కూడా రెండు వేల ఐదు వందల రూపాయలేనండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనం ఇవ్వటానికి. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి, చాలా బాగా ఉంటాయి అన్నమాట మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి సిబోరి ఐటమ్ కూడా బాగా చక్కటి మంచి మంచి డిజైన్లు తయారైనాయండి మన దగ్గర. సిబోరి ఐటమ్ అండి ఇది మన దగ్గర వచ్చేసరికల్లా. మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట వీటిల్లో. నెంబర్ వన్ కలర్స్ అండి. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. ఇది పొల్లు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది. శారీ అంతా డిజైన్ మనకి మంచి డిజైన్ తోటి చక్కటి డిజైన్లు వస్తాయండి వీటిల్లో. దాదాపు యాభై కలర్స్ దాకా సెట్ సెట్ చేసి ఉంచుతామండి ఎప్పటికప్పుడు వీటిల్లో. చూడండి దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుందండి, మూడు వేల రెండు వందల రూపాయలండి. వీటిల్లో కలర్స్ చాలా వస్తాయండి వీటిల్లో కూడా మనకి. చూడండి ఇట్లా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ వేస్తాం అనమాట మనం. వీటిలో ఏదైనా నచ్చింది ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ షాట్ చేయండి నాకు. చేస్తే ఆ శారీ మాత్రమే మీకు నేను కొరియర్ చేయబడుతుంది అనమాట. ఇట్లా మంచి డిజైన్లు వస్తాయండి. చూడండి, మీకు ఏమైనా శారీ మీరు ఆ పిక్ పెట్టేసేసి అది నాకు కొద్దిగా ఓపెన్ పిక్ పెట్టండి అన్నా కూడా మేము ఓపెన్ పిక్ పెడతామండి. ఎందుకంటే శారీ మొత్తం మనం ఓపెన్ చేసామనుకోండి, అన్ని sarees ఓపెన్ చేయలేం కదండి. కావాల్సిన శారీ మాత్రం మీరు చెప్తే అదే మాత్రం ఓపెన్ పిక్ పెట్టి మీకు వివరంగా చూపించి చెప్పగలుగుతాను నేను. మూడు వేల రెండు వందల రూపాయలండి ఈ ప్రైస్ వచ్చేసరికల్లా. మంచి ప్యూర్ పొట్టు మీద లైట్ వెయిట్ తోటి మళ్ళీ కంచి బార్డర్ అండి. చూడండి, మన దగ్గర వచ్చేసరికల్లా Kanchi border, temple border. Kanchi border అనగానే పూర్తి హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది వచ్చేసరికల్లా. హ్యాండ్లూమ్ మీద మనం ఇలా సిబోరి ప్రింట్లు ఏం చేసేసి లైట్ వెయిట్లో ఈ శారీని తయారు చేస్తున్నాం అండి. చాలా స్మూత్గా చాలా బాగా ఉంటుందండి. ఇది కూడా శారీ వచ్చేసరికల్లా మనకి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. చేస్తే జారిపోయేట్టుగా చక్కగా మెత్తగా చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో చూడండి ఎలాంటి కలర్స్ ఇచ్చాము మేము కంచి బార్డర్లో కూడా మంచి నెంబర్ వన్ కలర్స్ అన్నమాట. అన్ని డిజైన్లు కూడా మంచి మంచి కొత్త డిజైన్లో తయారవుతాయండి ఎప్పటికప్పుడు మన దగ్గర. వెరైటీస్ ఉంటాయో చాలా కలర్స్ వస్తాయండి. సునీల్లో కూడా మన దగ్గర వచ్చేసరికల్లా డిజిటల్ సునీల్ అండి ఇవన్నీ. సునీల్ కూడా మంచి మంచి మ్యాచింగ్స్, మంచి మంచి డిజైన్, ఫ్లోరల్ డిజైన్లు అన్ని బాగా చక్కగా వేస్తామండి. వీటిలో మనకు వచ్చేసరికల్లా టాప్లు మ్యాచింగ్ చేసేసి టాపులు కూడా ఇస్తాము. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఆరు వందల రూపాయలు వస్తుందండి. వీటిల్లో దీన్ని టాప్ మ్యాచింగ్ చేస్తామండి మేము. చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో డిజైన్లు అన్ని కొత్త కొత్త డిజైన్లు, చాలా మంచి ఫ్లోరల్ ప్రింట్స్ అట్లా తయారవుతాయండి వీటిలో వచ్చేసరికల్లా. చూడండి ఇట్లా వస్తుంది అన్నమాట మనకి. ఇలా మంచి డిజైన్లో మనం సున్నీలు కూడా తయారు చేస్తాం. అంటే సున్నీలకి టాపులు వస్తాయి అన్నమాట మ్యాచింగ్ చేసి. వీటిలో ఏమన్నా ఉన్నట్టయితే మీరు ఏమన్నా వీటికి టాపులు పెట్టండి మాకు మ్యాచింగ్ చేసి వీటిలో కలర్స్ పెట్టండి అన్నా కూడా నేను పెట్టగలుగుతాను. దీని ప్రైస్ వచ్చేసరికి two thousand two hundred six hundred వస్తుందండి. రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే వీటి ఖరీదు వచ్చేసరికల్లా మన దగ్గర. ఇవి కాకుండా చాలా పొట్టు శారీస్లో కూడా మంచి మంచి పొట్టు sarees ఉంటాయండి. మంచి క్వాలిటీలు వస్తాయి అన్నమాట. బుట్టా కానీ రిచ్ పోల్ టైప్లో కానీ మన మంగళగిరిలో తయారయ్యి లైట్ వెయిట్లో మంచి రేట్లు, మంచి మంచి క్వాలిటీలు, మంచి డిజైన్లో మనం ఇస్తామండి. మా దగ్గర వచ్చేసరికల్లా పొట్టు శారీస్లోనే చాలా అరవై డెబ్బై వెరైటీస్ ఉంటాయండి ఎప్పుడు కూడా మా దగ్గర. వీటిలో మీకు నచ్చిన శారీని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ మాకు మంగళగిరి మా షాప్కి వచ్చినట్లయితే మంచి క్వాలిటీలు మీరు సెలెక్ట్ చేసుకుని మరీ ఖరీదు చేసుకోవచ్చు అండి. రేట్లు కూడా మేము రీజనబుల్గా ప్రైజ్లు కూడా మేము చేస్తుంటాము. ఎందుకంటే సొంతంగా మేము తయారు చేయించుకుంటున్నాం కాబట్టి ఆ ప్రైస్ ఒక రేంజ్గా ఇవ్వగలుగుతా నేను. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఇస్తామండి. మంచి వెరైటీ ఇస్తాను. చాలా వెరైటీస్ కూడా మంచి కాంబినేషన్లో ఉంటాయండి మా దగ్గర ఎప్పటికప్పుడు. డ్రెస్సులు కానీ, పొట్లో గడిచెక్కు కానీ, ఇక్కత్ స్టైల్ కానీ ఏదైనా సరేనండి మన దగ్గర చాలా బాగా ఉంటుంది అనమాట. వెరైటీ కూడా, వెరైటీ మీరు ఎంత చూడాలనుకుంటే అంత వెరైటీ చూడొచ్చండి. రేంజ్ కూడా అనుకూలమైన రేంజ్ ఇవ్వగలుగుతాను. మన వచ్చేసరికి Vvr handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది.
మా ఫోన్ నెంబర్ వచ్చేసరికల్లా స్క్రీన్ మీద ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మా అడ్రస్ అడిగినా కూడా వివరంగా చెప్పగలుగుతాం. లేకపోతే గూగుల్లో Vvr handlooms అని చెప్పేసి చూసినట్లయితే మా అడ్రస్ కరెక్ట్గా పూర్తిగా మీకు కనిపిస్తుంది. మా షాప్కి వచ్చేసరికల్లా ఓల్డ్ మంగళగిరి పెద్ద రోడ్లోనే ఉంటుందండి. పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుంది మన దగ్గర.